నమస్కారం, నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు మనం నాక్రో వారి ప్రొడక్ట్ అయిన NACRO O2 గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి NACRO O2, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దీనివల్ల రైతులకి ఎంత మాత్రం ఖర్చు అనేది మనం తగ్గించగలమో ఈ వీడియోలో తెలుసుకుందాం. NACRO O2 అనేది మనకి ఎక్కడా లేని ప్రోడక్ట్ అండి. ఇప్పుడు మనకి NACRO O2 అనేది దీని గురించి మనకి ఇది మనం ఏవైతే ఎరువులు ఉంటాయో అవన్నీ వాడినా కూడా కొంతమందికి రిజల్ట్ ఉండదు అనమాట. అంటే ఇప్పుడు సాయిల్ అప్లికేషన్కి ఇచ్చే ఎరువులు కానీ, నేలలో వాడేవి కానీ, తర్వాత పంటకి సంబంధించి గ్రోతింగ్కి ఇచ్చే మందులు కానీ ఎలా ఇచ్చినా కూడా అవి పని చేయకుండా కొంతమందికి వృధా అనేది అయిపోతుంది. అలా అవ్వకుండా మనకి NACRO O2 అనేది ఉపయోగపడుతుంది. అది ఎలా సాధ్యమో ఈరోజు తెలుసుకుందాం. ఏంటంటే నార్మల్గా ఇప్పుడు బయట యూరియా అనేది వేరే వాళ్ళ దగ్గర ఉంటుంది, మనకి ఇంకో కంపెనీలో ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతాయి. ఇప్పుడు ఎన్పికేస్ కానీ, లేకపోతే పురుగు మందులు, తెగులు మందులు ఇలాంటివన్నీ ఎక్కడైనా దొరుకుతాయి. ఈ కంపెనీ కాకపోతే వేరే కంపెనీ అన్నట్టు ఉంటుంది. అలాగే మన O2 మాత్రం అలా కాదు. ఎందుకంటే O2 అనేది ఓన్లీ నాక్రో దగ్గర మాత్రమే ఉంటుంది. ఈ O2 అనేది మనకి సాయిల్ ఏరియేషన్కి మంచిగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది సాయిల్ అనుకుందాం. ఇక్కడ మనకి సాయిల్లో నేల అనేది గట్టిగా అయిపోతుంది ఎక్కువ కెమికల్స్ వాడటం వల్ల, లేకపోతే సాయిల్లో సారవంతం అనేది నేలలో లేకపోవడం వల్ల మనకి ఎక్కువగా గట్టి పడిపోతుంది అనమాట నేల. అలా గట్టి పడినప్పుడు ఎట్లా అంటే ఇట్లా మనకి క్రాక్స్ లాగా వస్తుంది సాయిల్లో. అలా కాకుండా మనం ఏవైతే ఎరువులు ఇప్పుడు మేము నార్మల్గా పశువుల ఎరువులు అయినా కావచ్చు, లేకపోతే బయట కొనుక్కునే కెమికల్స్ కానీ ఏవైనా కూడా వాటితో పాటు మనం O2 కానీ ఇచ్చామనుకోండి, O2 ఇస్తే వాటిలో ఏ ఎరువులు వేసుకున్నా దీన్ని 1 kg కలుపుకొని మనం సాయిల్ అనేది సాయిల్లో వేసుకుంటే ఖచ్చితంగా సాయిల్ మనకి స్టేబుల్గా అవుతుంది, క్రాక్స్ లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఇది సాయిల్ ఇట్లానే ఉంటుంది. సాయిల్ ఏంటంటే ఎలాంటి క్రాక్స్ లేకుండా మనం ఏ ఏ ఎరువులు ఇచ్చినా కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా ఇది ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా అయితే మనం సాయిల్ బాగుంటేనే నెక్స్ట్ క్రాప్ అనేది మనకి గ్రోతింగ్ సాయిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇచ్చే సీడ్ జర్మినేషన్ అయినా, లేకపోతే సీడ్ డెవలప్ అయ్యాక ఏదైతే మనకి స్ప్రౌట్స్ మొలకలు వస్తాయో మొలకలు అనేవి మనకి మంచిగా పెరగడానికైనా మెయిన్ సాయిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సాయిల్ ఫెర్టిలిటీ మంచిగా ఉంటేనే, లేకపోతే మనం ఏం మందులు ఇచ్చినా తీసుకునే కెపాసిటీ సాయిల్కి ఉంటేనే మనకి క్రాప్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకే మనం O2 ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూరియా, DAP ఇలాంటివి వేసుకుంటారు కదా, వాటితో పాటు మనం O2 ఇచ్చుకున్నా కూడా అవి 100% వర్క్ అవ్వడానికి అయితే ఇది హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మెయిన్గా సాయిల్ ఏరియేషన్కే ఇది ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు ప్రెసెంట్ ఈ మొక్క ఉంది అనుకుందాం, మొక్కలో ఎలాంటి ఇప్పుడు మంచిగా లీఫ్ అనేది డెవలప్ అవ్వడానికి కానీ, ఇప్పుడు రూట్స్ ఇవి మనం ఏమి వేయకుండా ఈ O2 లేకుండా నార్మల్గా వేస్తే బాగున్న సాయిల్ అయితే ఓకే, లేదు నార్మల్గా మనకి సాయిల్ ఫెర్టిలిటీ లేకుండా బీడు భూములు అంటారు కదా, అలాంటివి ఉండేటప్పుడు మనం ఈ నార్మల్గా ఎలాంటి ఎరువులు వేసినా కూడా అది ఇట్లనే ఇక్కడే ఇలాగా లాస్ట్ సాయిల్ లోపల డెప్త్గా వెళ్ళి ఉండిపోతుంది తప్పితే అది డిజాల్వ్ అవ్వడం కానీ లేకపోతే దాని పనితనం కానీ చూపించడం జరగదు. అలా జరగకుండా మనం ఏదైతే O2 ఉందో అది మనం ఎలాంటి ఎరువులో కలిపేసినా కూడా మంచిగా మనకి రూట్కి అనేది ఇలా అంటే వాటర్ ఇచ్చేటప్పుడు బబుల్స్ లాగా మనకి ఫామ్ అవుతూ ఉంటేనే సాయిల్ ఏరియేషన్ అంటే పైన వాటర్ ఇచ్చినా లేకపోతే ఏమైనా ఎరువులు ఇచ్చినా రూట్స్ అనేవి ఈజీగా అబ్జర్వ్ చేసుకునేది. మనం ఓటుతో పాటు ఇస్తే రూట్స్ అబ్జర్వ్ చేసుకుంటేనే మనకి ఆటోమేటిక్గా గ్రోత్ అనేది ఉంటుంది. సాయిల్కి కాదు క్రాప్కి ఆటోమేటిక్గా గ్రోత్ అనేది ఉంటుంది. NACRO O2 అందుకే మనం ఎరువుల్లో ఎందులోనైనా వేసుకుంటే అంటే కలిపి వేసుకునేటప్పుడు ఓకే మన దగ్గర అన్ని మందులు కొనకపోయినా ఈ NACRO O2 అనేది తీసుకొని మీరు ఎలాంటి పొలం అయినా కూడా ఇప్పుడు బీడు భూములే కావచ్చు, నార్మల్ సాయిల్ అయినా కావచ్చు, ఎట్లయినా మంచిగున్న సాయిల్ అయినా కూడా మనకి ఏం ఎరువులు వేసుకున్నా ఇది 1 కేజీ కలిపి మనం సాయిల్లో అప్లికేషన్ ఇచ్చుకుంటే, సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకుంటే మనకి 1 ఇయర్ వరకు సాయిల్లో ఎలాంటి ఫెర్టిలిటీ తగ్గకుండా, లేకపోతే 1 ఇయర్కి అంటే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు మనకి గ్యారంటీ అనేది ఉంటుంది. ఎలాంటి ఎరువులు ఇచ్చినా కూడా అవి వృధా అవ్వకుండా మనకి మొక్క అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకునేది, దానివల్ల మంచిగా గ్రోత్ కూడా ఉంటుంది. మిగిలిన ఇంతే కాకుండా ఇది మొక్క హెల్తీగా ఉండేటప్పుడు పెస్ట్ అండ్ డిసీజెస్, పెస్ట్ కాదు డిసీజెస్ అనేది మంచిగా కంట్రోల్ అవుతుంది మనకి ఓటుతో పాటు వేరే ప్రొడక్ట్స్ ఇవ్వడం వల్ల కూడా. ఎందుకు అలా ఉంటే మెయిన్గా రైతులకి ఎలా అవుతుందంటే ఇప్పుడు వేరే మందులు కొనుక్కున్నా కూడా అవి ఇచ్చి వృధా అవ్వడం కంటే ఇది కూడా వాటితో కలిపి వేసుకుంటే వాళ్ళు పెట్టుకున్న ఖర్చుకి సరైన ప్రతిఫలం దక్కుతుంది అనమాట. దీన్ని కలిపి వేసుకుంటే ఖచ్చితంగా 100% మీరు ఏదైతే మందులు ఇచ్చారో ఆ మందులు అనేవి వృధా అవ్వకుండా సాయిల్లో కలిసిపోతుంది. మంచిగా గ్రోత్ కానీ అన్ని ఇంకా growth, root development, soil fertility అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఈ NACRO O2 అనేది కేజీ పర్ 1 ఎకర్ వేసుకోవచ్చు, ఎకరానికి 1 కేజీ సరిపోతుంది. దీన్ని ఎలా అయినా అంటే ఇప్పుడు స్ప్రే చేయకుండా సాయిల్ అప్లికేషన్కి ఇచ్చేలాగే చూసుకోవాలి. ఏ మందులోనైనా ఇప్పుడు మీరు యూరియా ఇచ్చినా, DAP ఇచ్చినా, లేకపోతే వేరే మందులు ఇచ్చినా కూడా ఇది కలిపి ఇస్తే మంచిగా మనకి సాయిల్లో ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. మీరు ఏ మందులు ఇచ్చినా అవి ఇక మీదట కూడా వృధా అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా అయితే అదే రైతులకు కావాల్సింది. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటుంది. దీని ధర కూడా మీకు మంచిగా ఫ్రెండ్లీగానే ఉంటుంది. ధర కూడా మీకు ఎక్కువ కాకుండా తక్కువలోనే ఉంటుంది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా క్లారిఫై చేస్తారు. ఆంధ్ర, తెలంగాణ లేదా అదర్ స్టేట్స్ కూడా ఇవి తీసుకోవచ్చు మనం. అంటే మనం అన్ని దగ్గరలోకి కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సప్లై చేస్తాము, ట్రాన్స్పోర్ట్ ద్వారా, విఆర్ఎల్ ద్వారా, అంటే ఏదైతే వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయో ట్రావెల్స్ వాటి ద్వారా పంపిస్తాం అన్నమాట. Thank you.